అందరికీ నమస్కారం. Welcome to Untold History Telugu channel. Pakistan చైనాలు రెండూ కూడా నువ్వాదరిని నేనీదరిని ఆక్సైచిన్ కలిపింది ఇద్దరిని అని డ్యూయట్ వేసుకున్నట్టుగా కలిసి సాగుతూ ఉంటారు. పాకిస్తాన్ అనుకుంటుంది చైనా లాంటి సూపర్ పవర్ మాకు ఫ్రెండ్గా ఉంటే మాకు భయమేమిటి అని. భారత్ తమకంటే ఎంత పెద్ద దేశం అయితేనేమిటి, మేము చైనా అండతో తాటాకు చప్పుళ్ళు చేసి భారత్ని భయపెట్టగలం అనుకుంటుంది. కానీ చైనా పాకిస్తాన్కి ఏ విధంగా వెన్నుపోటు పొడిచింది, చైనా పాకిస్తాన్ని ఏ దృష్టితో చూస్తుంది అనేది చాలా ఆసక్తికరమైన విషయం. ఈ విషయాన్ని గురించి ఈ వీడియోలో చెప్తాను. మరి వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. మేక్ ఇన్ పాకిస్తాన్లో భాగంగా ఉగ్రవాదులను మాత్రమే తయారు చేసి వారితో భారత్లో దాడులు జరిపించి భారత్ని భయపెట్టాం, భారత్ని పతనం చేస్తున్నాం అని చంకలు ఎగరేసుకుంటుంది. కానీ భారత్ పాకిస్తాన్ ఉగ్రవాదుల మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలపైన ఆపరేషన్ సింధూర్ పేరుతో దాడులు చేసిన తర్వాత మీరు భారత్లో ఉగ్రవాద దాడులు జరిపి కలుగుల్లోని పిల్లిలా వెళ్ళి దాక్కుంటే మేము మీ పైన మీ దేశంలోకి దూరి అన్ని ప్రాంతాలలో, మీ పాకిస్తాన్ దేశంలోని అన్ని ప్రాంతాలలోకి వచ్చి డైరెక్ట్గా యుద్ధానికి దిగుతాం, మీ దేశం లోపలికి వచ్చి కొడతాం అని భారత్ ఆపరేషన్ సింధూర్ని ఆన్లోనే ఉంచింది. దీంతో పాకిస్తాన్కి ఏం చేయాలో దిక్కుతోచక బిక్కమొగం పడింది. వెళ్ళి చైనాతో చెప్పుకుంది, ఏమిటి జింపింగ్ భయ్యా, మా దగ్గర ఉన్న ఆయుధ వ్యవస్థల్లో ఎనభై కంటే ఎక్కువ శాతం మీ వద్ద కొన్నవే, మీ దగ్గర కొన్నవే కదా ఈ ఆయుధాలన్నీ. మరి మా చైనా ఆయుధాలు అదురుసు అని చెప్పుకుంటారు కదా, అదురుసు లేదు గిదురుసు లేదు, బెదురుసైపోయాయి భయ్యా. చైనా పాకిస్తాన్కి Wing Loong two, C H four, Shahpar two Anu drones, C M four hundred A G, C I T two A అనే missiles, A R one, A R two drones, C Y eighty SAM defence అనే డిఫెన్స్ సిస్టమ్ని, H Q nine, H Q sixteen అనే డిఫెన్స్ సిస్టమ్స్ని చైనా పాకిస్తాన్కి ఇచ్చింది. మరి పాకిస్తాన్ ఈ విషయాన్ని చెబుతూ, చైనా భయ్యా ఇవన్నీ మీ వద్దనే కొనుక్కున్నాం కదా, ఎయిటీ పర్సెంట్ ఆయుధాలు మా వద్ద మీవే ఉన్నాయి, కానీ ఇందులో ఏ ఒక్కటి భారత్ ముందు నిలవలేదు. మొన్న భారత్ మమ్మల్ని కుక్కను కొట్టినట్టు కొట్టింది, మీరేమిటి మా బతుకును ఇలా చేశారు, ప్రపంచం ముందు మాకు పావలా విలువ కూడా మిగలనివ్వలేదే మీ ఆయుధాలు, ఇలా చేశారేమిటి, చైనా ఉంది మా వెనక, చైనా ఆయుధాలున్నాయి మాకు అని మేము భారత్పై కాలు దువ్వితే మీ ఆయుధాలు శ్రీకృష్ణుడి ముందు శిశుపాలుడిలా అయిపోయాయి కదా అని చైనాను ఒక సీక్రెట్ మీటింగ్లో నిలదీసిందట పాకిస్తాన్. దీనికి చైనా చాలా ఆసక్తికరమైన ఆన్సర్ని ఇచ్చింది. మరి చైనా ఇచ్చిన ఆన్సర్ ఏమిటి? పాకిస్తాన్ నెక్స్ట్ ఎలాంటి ఆయుధాలను భారత్ కోసం సేకరించాలి అనుకుంటోంది, భారత్ పాకిస్తాన్ విషయానికి విరుగుడుగా ఏం చేయనుంది అనే చాలా చాలా ఆసక్తికరమైన వివరాలను ఈ వీడియోలో చెప్తాను. పాకిస్తాన్ చైనా ముందు ఎలా కన్నీళ్లు పెట్టుకుంది అంటే, భాయ్ జింపింగ్ H Q nine, H Q సిక్స్టీన్లు తోపులు తురుములు అని మాకు ఇచ్చారు. చైనా the great అని మేము నమ్మాం, వాటితో భారత్ని దబిడి దిబిడి దెబ్బలు కొట్టగలం అని ఆశపడ్డాం. కానీ మీరిచ్చిన హెచ్క్యూ నైన్, హెచ్క్యూ సిక్స్టీన్లు కూడా భారత్ S four hundred ఆకాశల ముందు భస్మమైపోయాయి. ఇది దారుణ పరాభవం. మాకైతే భారత్ చేతిలో దారుణ పరాభవాలు జరగడం అలవాటే. మేము వెళ్ళడం, వారి చేతుల్లో తన్నులు తిని రావడం మాకు అలవాటే. కానీ చైనా భయ్యా, భారత్ చేతిలో మీ ఆయుధాలు అన్నీ కూడా దారుణంగా తన్నులు తిన్నాయి కదా, ఇది మీకు అవమానం కాదా అని అడిగిందట పాకిస్తాన్ చైనాని. ఇది ఒక సీక్రెట్ మీటింగు. ఇలాంటి మీటింగ్లు ఓపెన్గా జరగవు కదా. ఇలా పాకిస్తాన్ చైనాను ఆ సీక్రెట్ మీటింగ్లో అడగకుండా ఎలా ఉంటుంది? పాకిస్తాన్ భారత్ని ఏదో చేయాలని ఆయుధాలు, అణ్వాయుధాలు చైనా వద్ద కొనుక్కుని పెట్టుకుంది. చైనా వీటన్నింటినీ ఊరకే ఇస్తుందా? డబ్బులకే కదా అమ్ముకుంటుంది. సో పాకిస్తాన్ అప్పో సొప్పో తెచ్చి ఐఎంఎఫ్ వద్ద, చైనా ఫైనాన్స్ కంపెనీల వద్ద అప్పులు తెచ్చి దేశంలోని ప్రజలు అడుక్కు తినే స్థితికి చేరినా పర్వాలేదు అని తెచ్చుకుని ఆ అప్పుతో చైనా వద్ద ఆయుధాలను కొనుక్కున్నది. కానీ అలా చైనా వద్ద కొనుక్కున్న ఆయుధాలు ఆపరేషన్ సింధూర్ సమయంలో పూర్తిగా బుస్ బుస్ తుస్ తుస్మన్నాయి. రెండు మూడేళ్ల పాత స్టాకు అమ్మితే అవి దీపావళి రోజు పేలక ఎలా తుస్సుమన్నాయో అలా అన్నాయి. అంటే చైనా అలాంటి సరుకు పాకిస్తాన్కి అమ్మిందన్నమాట. పాత సరుకు, పనికిరాని సరుకు, డంపు యార్డ్లో పడి ఉన్న సరుకు అమ్మిందన్నమాట. అందుకే చైనాని ఏడుస్తూ నిలదీసింది పాకిస్తాన్. దీనికి చైనా చాలా చక్కగా స్పష్టంగా ఆన్సరిచ్చింది. మేము HQ nine, హెచ్క్యూ సిక్స్టీన్లను మీకు ఇచ్చిన మాట వాస్తవమే. అయితే ఇవి బ్రహ్మోస్ లాంటి అప్గ్రేడెడ్ మిసైల్స్ని అడ్డగించడానికి ఉపయోగించినవి కాదు. అందుకే భారత్ ముందు అవి నిలువలేదు అని స్పష్టం చేసింది. అదన్న మాట సంగతి. చైనా ఆన్సర్ విని పాకిస్తాన్ గుడ్ల నీరు గుడ్ల కుక్కుకోవడం తప్ప ఏం చేయగలదు? చైనాని ఎదిరించి మాట్లాడగలదా పాకిస్తాన్? పాకిస్తాన్ లైఫ్ మ్యాప్ అంతా చైనా చేతుల్లో ఎప్పుడో పెట్టేసింది కదా. ఇంతకీ చైనా పాకిస్తాన్కి ఇచ్చిన HQ nine, హెచ్క్యూ సిక్స్టీన్లు ఏమిటి అంటే అవి ఎస్ ఫోర్ హండ్రెడ్కి డూపులట. ఎస్ ఫోర్ హండ్రెడ్ మోడల్ని ముందు పెట్టుకుని దానిని చూస్తూ వీటిని తయారు చేసిందట చైనా. తక్కువ ఖర్చుతో రూపొందించిన defence system H Q nine and H Q సిక్స్టీన్లు. ఇలా తక్కువ ఖర్చుతో తయారు చేసిన లో గ్రేడ్ డిఫెన్స్ సిస్టమ్ని పాకిస్తాన్కు ఇచ్చిందన్నమాట. ఇక చైనా గురించి తెలియంది ఎవరికి? చైనా కాపీ పేస్టులో మాస్టర్ డిగ్రీ తీసుకుంది కదా. రష్యా వారి ఎస్ ఫోర్ హండ్రెడ్ని చూసి అలా తయారు చేసిన వ్యవస్థలే H Q nine and H Q సిక్స్టీన్లట. So ఒరిజినల్కి డూప్లికేట్స్కి ఎంత డిఫరెన్స్ ఉండాలో అంత డిఫరెన్స్ ఉంటుంది కదా. అందుకే చైనా చాలా క్లియర్గా చెప్పింది, బ్రహ్మోస్ని అడ్డుకోగల వ్యవస్థలను మేము మీకు ఇవ్వలేదు అని. ఎంతైనా పిండి కొద్దీ రొట్టె అంటారు కదా. బ్రహ్మోస్ లాంటి వాటిని ఎదుర్కోవడం హండ్రెడ్ పర్సెంట్ వేటికీ సాధ్యం కాదు అని అంతా చెప్తారు. ఇది వాస్తవం. మరి బ్రహ్మోస్ అంత పవర్ఫుల్, అసలు బ్రహ్మోస్ని అడ్డుకునే వ్యవస్థే లేదు అంటారు. వాటిని ఈ డూపులు ఎలా అడ్డుకుంటాయి? H Q nine B, H Q twenty two, sky drone fifty లాంటివి బ్రహ్మోస్ని ఎదుర్కొంటాయి. చైనాకు సంబంధించిన ఈ వ్యవస్థలు బ్రహ్మోస్ని ఎదుర్కొంటాయి అని చైనా చెప్పుకుంటుంది. కానీ పాకిస్తాన్కి వీటిని ఇవ్వాలంటే పాకిస్తాన్ దగ్గర చిప్ప ఉంది తప్ప డబ్బులు ఎక్కడున్నాయి అంటే చైనా మళ్ళీ అప్పు కిందనే వీటిని ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి చైనా ఏం చేస్తుంది? అప్గ్రేడ్ చేసిన వ్యవస్థలను కాకుండా తమ డంపులో పడి ఉన్న కొన్ని పనికిరాని వాటిని ఏరియిస్తుంది. ఇచ్చి ఏమంటుంది అంటే, మేము పర్ఫెక్ట్ ఆయుధాలనే ఇచ్చాం, కానీ మీకు వాటిని వాడే సామర్థ్యం లేదు, వాటిని వాడే ట్రైనింగ్ అండ్ స్ట్రాటజీస్, టెక్నిక్స్ మీ వద్ద లేవు అని నేరం పాకిస్తాను నెత్తికే రుద్దుతుంది. చైనా ఎట్టి పరిస్థితుల్లోనూ అప్గ్రేడ్ వ్యవస్థలు పాకిస్తాన్కు ఇవ్వదు. ఎందుకంటే పాకిస్తాన్ ఆ కాస్ట్ పే చేయలేదు కాబట్టి. అందుకే పనికిరాని చెత్తను ఇచ్చి వీటిని నడిపే, వినియోగించే సామర్థ్యం మీకు లేదు అని పాకిస్తాన్ పైజామానే లాగేస్తుంది. ఇలా చేసిన తర్వాత చైనాను పాకిస్తాన్ ఏం చేయగలదు, ఏమనగలదు? తల వంచి చేతులు కట్టుకొని జీ హుజూర్ అనడం తప్ప. ఇది సంగతి. ఇక ఇటు భారత్ శరవేగంగా ఎల్ఓసి అండ్ ఎల్ఏసి వెంట బలమైన డిఫెన్స్ని, మరింత బలమైన డిఫెన్స్ని ఇప్పటికే ఆకాశ్ వ్యవస్థ అండ్ S four hundred వ్యవస్థలు కంచుకోటలాగా అడ్డు ఉన్నాయనుకోండి, అయినప్పటికీ ఇంకా మరింత బలమైన డిఫెన్స్ని కంచెలా నాటడం చేస్తోంది. పాకిస్తాన్ అండ్ చైనా బార్డర్లో I star అనే అత్యాధునిక నిఘా వ్యవస్థను ఏర్పాటు చేస్తోంది. బార్డర్లోంచి డ్రగ్స్, ఆయుధాల స్మగ్లింగ్స్తో సహా ఏ రకమైన ఏ అక్రమ రవాణా జరిగినా ఈ వ్యవస్థ గుర్తిస్తుంది. ఇది కాక ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ జెట్స్ని కూడా త్వరలో ఇక్కడికి తెచ్చేందుకు చర్చలు వేగవంతంగా చేస్తోంది. రష్యాకు చెందిన ఎస్యు ఫిఫ్టీ సెవెన్, అమెరికాకు చెందిన F thirty five, France Rafale N G వీటిలో ఏది బెస్ట్ అనే విషయంగా చర్చలు వాడిగా వేడిగా జరుగుతున్నట్టు తెలుస్తోంది. త్వరలో ఇలాంటి ఫిఫ్త్ జనరేషన్ వ్యవస్థల్ని కూడా పాకిస్తాన్, చైనాల వైపుకు భారత్ ఎక్కుపెడుతుంది అనడంలో ఎలాంటి సందేహమూ అవసరం లేదు. ఇక అప్పుడు పాకిస్తాన్ చైనా నుండి తీసుకున్న డూపు ఆయుధాలతో ఏం చేయగలదో చూడాలి మరి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. జై హింద్, జై భారత్.